ఏ పని చేస్తున్నామో నాకు ఎక్కడ గుండె నొప్పి వచ్చేస్తుందో, ఎక్కడో హార్ట్ అటాక్ వచ్చేస్తుందో అన్నది భయం వేస్తుంది. అందులోనూ వింటర్ లో ఈ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయని చెప్పేసి విన్నానండి. ఇది ఎంతవరకు నిజం అంటారు?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. అవునండి, వింటర్లో ఏంటంటే heart attacks, heart related diseases percentage ఎక్కువ అండి. దీనికి కారణాలు కొన్ని ఉన్నాయండి. ఫస్ట్ వచ్చేసరికి ఈ చలికాలంలో కోల్డ్ అట్మాస్ఫియర్లో ఏంటంటే మన రక్తనాళాలు, ధమనులు, ప్రిడామినెంట్గా ధమనుల్లో ఏంటంటే కుంచించుకుపోతాయి, వాసో కన్స్ట్రిక్షన్ అంటారు. సో ఈ వాసో కన్స్ట్రిక్షన్ వల్ల ఏంటంటే అండి బీపీ పెరుగుతుంది, హార్ట్ రేట్ పెరుగుతుంది.
ఓ
దీంతో ఏంటంటే గుండె మీద పనిభారం పెరుగుతుంది అనమాట, వర్క్ లోడ్ ఎక్కువ కాంట్రాక్ట్ అవ్వాలి. సో ఇది ఒక కాజ్, అందుకని హార్ట్ అటాక్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ శీతాకాలంలో మనకు బాడీలో సింపాథెటిక్ డ్రైవ్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. దీనివల్ల ఏంటంటే ఈ స్ట్రెస్ హార్మోన్స్ ఉంటాయి, స్ట్రెస్ హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ అవుతాయి.
ఓకే.
మూడోది ఏంటంటే డిహైడ్రేషన్. ఎందుకంటే చల్లగా ఉంటుంది కాబట్టి అట్మాస్ఫియర్ మంచినీళ్ళు తక్కువ తాగబుద్ది లేదు, తక్కువ తాగుతారు.
తాగబుద్ధి వేయదు.
దీనికి తోడు లో హ్యూమిడిటీ ఉంటుంది. లో హ్యూమిడిటీ వల్ల డిహైడ్రేషన్ ఇంకా అగ్రవేట్ అవుతుంది అనమాట.
ఓకే. ఓ
ఇంకోటి ఏంటంటే నాలుగోది, షుగర్ ఉన్న వాళ్ళకి ఏంటంటే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండకుండా ఎక్కువ ఉంటాయి. ఈ షుగర్ లెవెల్స్ ఎప్పుడైతే ఇంక్రీజ్ ఉంటాయో హార్ట్ అటాక్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ పైన చెప్పిన వాటి వల్ల ఈ హార్ట్ అటాక్స్ కానీ హార్ట్ రిలేటెడ్ డిసీజెస్ శీతాకాలంలో ఎక్కువగానే ఉంటాయండి.
అండ్ ముఖ్యంగా ఏంటంటే హార్ట్ అటాక్ ఎప్పుడు వచ్చినా కూడా ఎర్లీ మార్నింగ్ లోనే వస్తుంది అని చెప్పేసి అంటారు. ఎందుకంటారు అదే టైం?
ఎర్లీ మార్నింగ్ అంటే ఇది early morning 4 to 10 ఇలా మధ్యలో వస్తాయండి. ఎందుకు అని అంటే అప్పుడు స్ట్రెస్ హార్మోన్స్ అనేవి, that is cortisol and adrenaline అప్పుడు ఎక్కువ ఉంటుందండి. ఇంకోటి కొంతమందికి ఏంటంటే మార్నింగ్ బీపీ సర్జ్ అంటారు, ఎర్లీ మార్నింగ్ కొంచెం బీపీ కొంత ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ ప్లేట్లెట్ అగ్రిగేషన్ ఈ టైంలో ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా వరకు ఈ not only heart attack, brain stroke రావడం కూడా ఎర్లీ మార్నింగ్ అవర్స్లో ఎక్కువ వస్తూ ఉంటాయండి.
ఓకే. యాక్చువల్గా అంటారు కదండి, బ్రెయిన్ స్ట్రోక్ వేరు, హార్ట్ స్ట్రోక్ వేరు, కానీ అదే రెండు ఒకటే అని అంటూ సంథింగ్ అంటూ ఉంటారు కదా. అసలు దీనికి సంబంధించి ఏ విధంగా క్లియర్ చేస్తారు మీరు?
అంటే ఇప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ అనేది అంటే ప్రిడామినెంట్ ఆఫ్ 2 టైప్స్ అండి. ఒకటేమో ఇస్కీమిక్, ఇంకోటి హిమరైజిక్. ఇస్కీమిక్ అని అంటే సేమ్ యాజ్ గుండెలో అంటే రక్తం ఎలాగ రక్తం సరఫరా అవ్వకుండా బ్లడ్ క్లాట్ ఫామ్ అయిపోవటం, అది one type of stroke, brain stroke. Another ఏంటంటే బ్రెయిన్లో ఉన్న రక్తనాళాలు డ్యామేజ్ అయిపోయి బ్రేక్ అయిపోయి రక్తస్రావం జరుగుతుంది బ్రెయిన్లో, అది హిమరైజిక్ బ్లీడ్ అనమాట.
Okay.
So both are strokes Pathophysiology is different.
Okay, so ఒకప్పుడుతో compare చేస్తే ఈ హార్ట్ అటాక్స్ ఇవన్నీ కూడా ఏంటంటే ఎక్కడో సీనియర్ సిటిజన్స్ లో కనిపిస్తూ ఉండేవి. ఇప్పుడు పిల్లల్లో కూడా మనకు కనిపిస్తున్నాయి హార్ట్ అటాక్స్ అన్నవి. కాజెస్ ఏంటంటారు అసలు?
అదే అండి, మెయిన్ ఇది వచ్చేసరికి స్ట్రెస్. ఇప్పుడు stress is a new form of smoking, physical inactivity, junk food. So these are the main reasons ఇప్పుడు ఎర్లీ ఏజ్ లో కూడా మనం చూడడానికి.
ఆల్ ఆఫ్ సడన్ ఏంటంటే ఛాతీలో నొప్పి వస్తుంటుంది. అది గ్యాస్ పెయినా లేదంటే నిజంగా హార్ట్ పెయినా అన్నది తెలుసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. ఏ విధంగా మనం అప్పటికప్పుడు నిర్ధారించవచ్చు అంటారు?
అవే అండి, ఇప్పుడు పైకి చెప్పిన టెస్ట్లు బట్టి ఈసీజీ, ఈకోను, ట్రాప్ ఇవి చేస్తే మనకు అది హార్ట్ రిలేటెడ్ అని, గ్యాస్ట్రిక్ రిలేటెడ్.
వీటికి వెళ్ళాలి.
గ్యాస్ట్రిక్ రిలేటెడ్ ఎప్పుడు ఏంటంటే relation to food intake, food తీసుకోగానే ఎక్కువ అవుతుంది. అప్పుడు ఏంటంటే గ్యాస్ట్రిక్ అల్సర్ ఉన్నట్టు అనమాట. సో అసోసియేటెడ్ అంటే తేపులు వస్తున్న వాళ్ళకి, లేకపోతే మలబద్ధకం ఉన్న, ఇలా గ్యాస్ట్రిక్ సిమ్టమ్స్ తో ప్రెజెంట్ అవుతుంటారు. కొన్ని కొన్ని వాటిల్లో రెండింటిని డిఫరెన్షియేట్ చేయడం కష్టము. అప్పుడు then we have to go for the test. అంటే ఇప్పుడు హార్ట్ అటాక్ వాళ్ళు కూడా అప్పర్ అబ్డామినల్ పెయిన్ అని వస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు మనం we have to be based on the test.
So ఇలాంటి నిజంగా ఛాతీ పెయిన్, మనకి ఆ గ్యాస్ పెయిన్ నే గుండె నొప్పి అనుకుంటూ ఉంటారు కదా, అది మనం ఇంట్లో ఉన్నప్పుడే లేదు లేదు ఇది ఛాతీ పెయినే, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమే అని ఏమన్నా తెలుసుకునే అవకాశం లేదు, మనం బయటికి వెళ్ళి ఓకే, ఖచ్చితంగా ఈసీజీ చేయించుకుంటే what is what అన్నది తెలుస్తుంది.
ఇంట్లో అని అంటే ఇంట్లో టెస్ట్ ఏం లేదండి. యా.